మనం అందరం ఇక్కడే కదా. నాన్న ఏకాదశి నుంచి ఫాలో అవ్వండి. ఏ నా కార్డు రాకపోయినా ఇందులో నెంబర్ ఉంది, మీరు తర్వాత కాల్ చేయండి, ఊళ్ళో కాల్ చేయండి. తీసుకోవడమే తప్పదు. అమ్మా హరే కృష్ణ. హాయ్, హ్యాపీ హోలీ. దీనికి నాకు ఈ పక్కన పంపించాను కదా, ఒక పక్కన మీకు అయ్యో అది రాసేది తీయచ్చు. రాధే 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 రాధే. అమ్మ ఫోటో నాకు పంపండి, ఆ కార్డులో నెంబర్ ఉంది. అమ్మ హరే కృష్ణ హారిక ఏకాదశి పేపరు వెరీ హ్యాపీ. మీరు బాగుండాలి తల్లులు, ఎందుకంటే మీరే సమాజానికి మూలం, ఆధారం. అమ్మ మీ చేతిలోనే ఉంది. Teacher who can give bright future, children like a teacher. ఏం పేరు మీ పేరు? నేనే ఏం మీరా? Selfie with my daughter. ఇద్దరు అక్క చెల్లెలు. Happy Holi. Radhe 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 Radhe. నాన్న కార్డు వచ్చిందా? కార్డు వచ్చిందా? అమ్మా పాలు ముట్టకూడదు, మధ్యలో పాలు ముట్టకూడదు, దండం పెట్టాలంటే మమ్మల్ని పాడు చేయడానికి కాకపోతే ఎందుకు దండం పెట్టుకోండి, దండం పెట్టు. మీకు ఆ బ్యాగ్ ఏది? బ్యాగ్ ఒక్కరోజు హారిక. అయ్యా దొరికింది అమ్మాయి. రైట్ రైట్ తల్లి రైట్.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Shri Shri Radha Manohar Das Prabhuji ki Jai. Shri Shri Radha Manohar Das Prabhuji ki Jai. Shri Shri Radha Manohar Das Prabhuji ki Jai. Hari Hari బోల్.
ఇలా ఉండాలి. డాక్టర్ గారు అన్ని పడాలి అమ్మ, భగవంతుడు ఉన్నాడు, ఏం బెంగలేదు. అరే మీలాంటి మనుషులు బాగుండటం కోసమే నా తపన, నా తపస్సు. అమలు బంగారు. అరే ఏం పేరు? కృష్ణదేవ్. బాగుంది. కృష్ణదేవం భజే. నేను ఎటు చూడాలి చెప్పండి? ఇది ఫోన్ కాదు, ఉన్నవి రెండు కళ్ళు, డజన్ సెల్. నేను ఎటు చూడాలి? అది చూడు, మా రెడ్డి ఎక్కడో అడవిలోకి వెళ్ళిపోయాడు. వాడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టు ఎక్కడో ఉన్నాడు. ఆ బ్యాగ్లో పెడదాం, బ్యాగ్లో పెట్టాను. ప్లీజ్ ప్లీజ్ నాకు పెట్టండి. ఏం పేరు? కుమార్. కుమార్ కుమార్ టుమారో అవి లెవెన్ పెడతాను. నాన్న ప్లీజ్ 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 నాన్న, అందరికీ ఛాన్స్ ఇవ్వండి. ఫ్యాన్స్ కి ఛాన్స్, ఇప్పటిదాకా డాన్స్. అలాగే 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 అలాగే, తప్పనిసరి నాన్న. గాలి ఆడి ధరణి ప్లీజ్ ధరణితో
కాలు పట్టేశారండి.
అలాగే ఎటు చూడాలి?
ముందరికి వెళ్ళాలి కదా, వెనక్కి వస్తారా? మీరు వెళ్ళండి దగ్గరికి.
ఏది ఎవరు? ఎక్కడ తగ్గాలో తెలిసాడే కెమెరామెన్ మరి, అంతే కదా. రైట్,
నువ్వు నేను తీస్తాను.
అలాగే అలాగే తీసుకో తల్లి, బంగారు తల్లి. మీరే మీరే రైట్ రైట్ సరే
స్వామి
ఇదిగో వీళ్ళు వెళ్ళిపోతే మనం
తల్లి.
మీరు ఇచ్చేయండి.
నన్ను నన్ను
సైడ్ నుండి ఎక్కడే ఉండి ఆడికి వెళ్ళిపోక.
నన్ను
అమ్మదే రెండు అమ్మదే రెండు.
ఈ కెమెరా.
రైట్. రాము, వీళ్ళు గాలి ఆడనివ్వట్లేదని గాలి కిందకు వచ్చా.
ఇది అయిపోయింది అందరూ మీరు అయ్యిందా? ఇది అవ్వకూడదు, అయ్యకూడదు. ఫోన్లో మాట్లాడు ఇప్పుడు కాదు, ఓన్లీ ఫోటో తీసుకున్నాను. రమ్మని దేవుడు చూడ్డాను, భాస్కర్ ఫోన్లో చూడు.
గురు మహారాజ్ గారు ఎదురుగా
ఎందుకమ్మా? అమ్మ అమ్మ
అరే ఉంది తీసుకుంటాం సార్ వచ్చినప్పుడు.
తమ్ముడు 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 ఆడు నన్ను చూస్తున్నాడు. ఏం పేరు నీ పేరు? వాడు నన్ను చూస్తున్నాడు కళ్ళార్పకుండా. ఏం పేరు మీ పేరు? యశ్వంత్. ఎన్ని నెలలు?
ఏడో నెల, ఏడో నెల.
ఏడు. యశ్వంత్ దొరకవా?
ఏంటి బాగాలేదు ఒంట్లో, అంత ఓలోకి
ఫోటో అయిందా?
ఫోటో అయిపోయింది. వీడియో తీసుకుంటున్నాను సార్, మీరు దొరకడమే అదృష్టం.
తీసుకుంటా. నువ్వు రావద్దా? నువ్వు వద్దా ఇందులో? ఎవరికైనా ఇవ్వు. నాకు మా అమ్మాయికి, మా అమ్మ, మా అమ్మాయి కదా, మా అమ్మ Vijayalakshmi my mother.
నేను ఏ ఫోన్ వచ్చినా కట్ చేసి కట్ చేసి A phone
Vijayalakshmi is my mother, Mohan is my brother. తేడా వస్తే తీస్తా leather.
లాగేవాళ్ళు
You merge into the leather.
Prabhuji, Guru Maharaj గారు.
అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, ప్రశాంతంగా ఉండండి. అమ్ములు
ప్రభుజీ, గురు మహారాజ్ గారు.
ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదు. ఆ విధంగా ముందుకెళ్దామంటే ఒక అడుగు కూడా వెళ్ళట్లేదు. తల్లి అయిందా? అయిందా?
ప్రభు మీరు వైజాగ్లో ఉండిపోతారు ఇవాళ.
వెళ్ళాలి, ప్రసాదం తీసుకుని డైలాగ్ మళ్ళీ ఎవరెవరు మాట ఇస్తాం కదా, అందరూ కలిసి బందరు వెళ్తే అని. ఇప్పుడు బందరు వెళ్ళాలి. బందర్లో ఆ పక్కన కార్యక్రమం. రాధే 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 రాధే.
రాధే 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 రాధే
గౌరంగా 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 గౌరంగా.
నిత్యానంద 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 నిత్యానంద.
హరే కృష్ణ ప్రభుజీ. ఒకసారి ప్రేమ్ కుమార్ వాయిస్ వింటాను విజయవాడ అది ఎప్పుడు వినలేదు.
ఇచ్చాను.
ఇక్కడే.
ఏం పేరు?
వాళ్ళ అమ్మగారు మేమిద్దరం ఒకే ఆఫీసు,
ఏ శివాని.
మేమిద్దరం ఒకే ఆఫీసు.
నాన్న బ్యాగ్ ఇవ్వరా? Bag bag bag.
పాప మనం అన్నీ పాటిస్తాం ఏకాదశి.
అవునా? ఓ ఏకాశి చేయబోతు నువ్వు రాకాశి చూడండి మీ కేసు.
పేపర్ ఒకసారి పుచ్చుకోండి, మళ్ళీ మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇచ్చేది లేదు
అదే అదే అలాగే ఇస్తాను.
నాన్న. ఇది గొర్రెల పేపరు. ఇవాళ ఉపవాసం, కానీ ఎప్పుడన్నా మటన్ చేయాలంటే అది చేసేయండి.
మొన్న మొన్న పాస్టర్ గారితో డిబేట్ డిబేట్ అయ్యింది గంట సేపు.
ఎవరికి రాలేదు?
నేనే
ఆడి కళ్ళజోడు లేకుండా ఆడి బొగడ బుక్కు చదవమని చెప్పు.
చా- చాలా గట్టిగా అడిగాడు.
నాన్న ఎవరికి రాలేదు? గొర్రెల పేపర్.
ఆ,
ఎవరి దానికి ఇచ్చారు మనకి? నా పేరు రాకీ, మనం ఉంచుకోకూడదు బాకీ, గొర్రెస్తే ఆడాలి హాకీ. నాన్న అందరికి వచ్చింది. అది నాన్న వస్తా వస్తుంది.
మనం చదువుతున్నప్పుడు మనకు ఐడియా వస్తుంది. మనం ఒక్క మాట మాట్లాడగలగాలి.
అవును అవును, చివరికి వచ్చింది. నేను తెచ్చినవన్నీ అయిపోయినట్టున్నాయి. ఇది ఏకాదశి పేపరు, ఏకాదశి, అది గొర్రెలది. గొర్రెలది వచ్చిందా? ఏకాదశి, అది ఏకాదశి అమ్మ ఒకటే ఉంది. అన్ని ఇచ్చుకుంటూ వచ్చేసాం, అన్ని చివరికి వచ్చేసింది. ఫోన్ చేసి మళ్ళీ వాడికి ఏం చేయాలో చెప్తాను. దేవుళ్ళు పెట్టాను, నాన్నకి ఇచ్చాను. చిన్న పేపర్, గొర్రెల పేపర్. నాన్న అందరికి అన్నీ వచ్చినాయా నాన్న? ఓకేనా? ఏకాదశి అయిపోయినట్టున్నాయి. ఇంకా మంగళ ఉన్నాయి, దేవుడు ఉన్నాడు. కాదు కాదు, స్టిక్కర్లు ఎవరికి రాలేదు? స్టిక్కర్లు అమ్మయ్యా ఇది రాలేదా? హరే కృష్ణ మంత్రం నాన్న ఎవరికి రాలే? నాన్న నేను వచ్చింది ఇవ్వడానికి, మీరు వచ్చింది అవ్వడానికి, గొర్రెలు వస్తే గుణపం తవ్వడానికి. అందరికి వచ్చినాయా నాన్న? ఈ స్టిక్కర్లు అంటించండి. క్రైస్తవులు కొంపలు అంటిస్తున్నారు, మనం గణేష్ కొంపకు స్టిక్కర్లు అంటించాలి. అందరికి వచ్చినాయా నాన్న? నాన్న రోజు ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఇవాళ ఇంకా ఎక్కువ చేయాలి, ఎందుకంటే చైతన్య మహాప్రభు పుట్టిన రోజు ఇది నాన్న. అందుకని ఇవాళ టైంలో ఎంత చేస్తే అంత ఎక్కువ బలం, ఎక్కువ లాభం. కార్డులు అందరికి వచ్చినాయి కదా నాన్న? తీసుకున్న వాళ్ళు తీసుకోండి, తీసుకున్న వాళ్ళు మూసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి. నాన్న అందరికి వచ్చినాయా? వేస్ట్ చేయకండి. అందరికి వచ్చినాయి ఓకే నాన్న? నాన్న తల్లి మీరందరూ రారా తల్లి. ఇదో మీరు ఎవరు అల్లరి చేయకుండా ఉంటే ఈ ఫోటోలు కూడా అయిపోతే పిల్లలతో ఒక్క పని ఉంది, have to do. తల్లి ఒక్క నిమిషం ఉండవా? శివాని అమ్మ, అసలు పిల్లలు మీరే ముఖ్యం నాన్న. మీరు ఆధ్యాత్మికంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే నేను నేను తిరుగు అక్క తల్లి హరే కృష్ణ తల్లి. అప్పుడు ఏం పేరు ఇప్పుడు చెప్పేదిగా? Very good, very good.
మంచి పేరు. కస్తూరి తిలకం లలాట పటలే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ తిలకం గోపస్త్రీ
జయ జయ గోపాల
విజయతే గోపాల చూడామణి. చూసా, నా పేరు చెప్పగానే హృదయం అంతా కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయి, బృందావనానికి వెళ్ళిపోయి, పండరీపూర్ వెళ్ళిపోయి, ఆయన చుట్టూ తిరిగేసి గోలోక బృందావనానికి వెళ్ళి వచ్చేసింది. అంటే ఒక మూడు అక్షరాల పేరుకి అంత ప్రభావం. అదే దీని పేరు ఏదో పిచ్చి పేరు పెట్టారు అనుకోండి. ఎందుకంటే మన మాట భగవంతుడు వింటున్నాడు అమ్మ, ఆయన ఉన్నాడు, ఆయన విన్నాడు, ఆయన.
హరే కృష్ణ ప్రభు.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. పర్వాని. అందుకని ఎప్పుడు ఎప్పుడు మీరు మీరు బ్యాలెన్స్ కోల్పోకండి. ఏ స్థితిలో అయినా నిలబడండి, స్టబాన్గా నిలబడండి. ఒక్కోసారి అప్ వస్తుంది, ఒక్కోసారి డౌన్ వస్తుంది. కానీ ఈ ఈ అప్సెట్ అయిపోయి మనం కిందకి వెళ్ళిపోకూడదు. మనం అప్సెట్ అవ్వకుండా అప్లోకి వెళ్ళి సెట్ అవ్వాలి. ఈ ప్రప అదే ఈ ప్రపంచానికి సమాధానం ఏంటో తెలుసా? మనం ఎదగడం. ఇదొక్కటే సమాధానం. మీరు ఏ ఏ రంగాల్లో ఉంటే ఆయా రంగాల్లో ఎదగండి, ఎదగండి, ఎదగండి. మీరు ఎవరో డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఎవ్వరికి ఇవ్వడం, కేవలం పిల్లలకి. వీళ్ళంతా మా అమ్మాయిలు, పిల్లలకే ఇస్తాను, ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఇవ్వను. ఓకేనా? ఇక్కడ ఉన్న మా పిల్లలకి, మా ఆడపిల్లలకి గిఫ్ట్ ఇస్తాను. ఎవరు అడగకూడదు. మా మనవరాలు అది తోటకూర ఏం అడగకూడదు. ముందే చెప్తాను, ఇవ్వను కాక ఇవ్వను. ఇక్కడికి వచ్చిన మా పిల్లలకే ఇస్తాను. నీకు ఇచ్చానా? ఇవ్వలేదు కదా. ఇదిగో మీరిద్దరు అక్క చెల్లెలు ఇవాళ నుంచి. ఏ నువ్వేం చేస్తావంటే ఇది పట్టుకుని అక్కకి వేసే ఇలా ఇలా పుచ్చుకో.
జై శ్రీరామ్.
అదే ఆహా, నువ్వు ఒక్క నువ్వు ఉండవే, నువ్వు ఉండి చెప్పు. అది ఎక్కడ ఉంది? అది కూర్చుంది కదా, పోనీ వదిలే. ఇంకో నువ్వు నువ్వు దీన్ని పుచ్చుకో. అదా ఆమెకి ఇచ్చి ఇద్దరు వేసేసుకున్నామా? అక్క చెల్లెల అనుబంధం. కొంచెం నువ్వు వంగవే, నువ్వు వంగవే బాబు. మనదంతా ఒక కుటుంబం, మన కృష్ణుడి కుటుంబం. అర్థమైందా? తల్లి ఏం పేరు?
శరణ్య.
మనకి ఆయనే శరణ్యం. శరణ్యాన్ని తెలుసుగా.
కేశవ మహారాజ్ పెట్టిన పేరు, కేశవ మహారాజ్ పెట్టిన పేరు శరణ్యశ్రీ విష్ణుప్రియ.
అది అందుకే అలాంటి మంచి పేరు. అబ్బా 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 నానా మనకు నువ్వు ఇద్దరు రెండు అక్క చెల్లెలు ఇద్దరు. శరణ్య మా అమ్మ, మా అమ్మ తెలుసు. మా అమ్మ మా అమ్మ పేరు విజయలక్ష్మి. అందుకని ఆడు మా అమ్మ. పుచ్చుకోలేవు.
వెలుగుచుకో వేయండి ఇద్దరికి ఇద్దరు. ఇది బంధం, అక్క చెల్లెల బంధం.
రాధే రాధే.
రాధే రాధే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ రాధే శ్యామ్.
నాన్న అందరూ రోజు జపం చేయండి. ఏ మహారాజ్ గారి ఉపదేశాలు, ఏ పూరి మహారాజ్ యొక్క ఉపదేశాలు, పెద్దలు ఇచ్చిన ఉపదేశాలు మర్చిపోకుండా పాటించండి. మోహనం, ఇది మగవాళ్ళకి, నీలా కుదుమట్టంగా ఉన్న వాళ్ళకి ఇచ్చి మిగిలిన నాకు నువ్వు కూడా ఇచ్చే. ఓకే. ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదు? ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదు?
మగవాళ్ళకేనంట.
నానా ఏకాదశి పేపర్ అందరికి వచ్చిందా?
అయిపోయింది.
రైట్. నాన్న రోజు జపం చేయాలి, చేస్తున్నావా? హరే కృష్ణ చెప్పు, మొత్తం చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ.
అమ్మా నువ్వు చెప్పమ్మా. ఏ మనం హ్యాపీగా ఉండాలంటే లోపల బీపీ సమానంగా ఉండాలి. ఆ బీపీ సమానంగా ఉంచేవాడు భగవంతుడు, మనల్ని హ్యాపీగా ఉంచేవాడు భగవంతుడు. కృష్ణనామాన్ని జపం చేస్తే ఎక్కడున్నా బాగుంటాం. అమ్మా
నేను అంటే గురు మహారాజ్ మాకు టూ థౌజండ్ వన్లో దీక్ష ఇచ్చారు.
అమ్మో ఇరవై మూడు ఏళ్ళు నాన్న అందరికి వచ్చింది కదా స్టిక్కరు. మళ్ళీ నాన్న ఫోటో కూడా అయిపోయిందా?
మహారాజ్ గారు
పొద్దు కార్డు ఇచ్చానుగా, కార్డు ఇచ్చాను కదా నాన్న, కార్డు ఇచ్చానుగా.
ఒకటి ఇవ్వండి, ఒక కార్డు ఇవ్వండి.
ప్రభు మా మా సారీ, ఓకే ఓకే.
అవ్వలేదా? తల్లి తల్లి బంగారు తల్లి చెయ్యకులొల్లి, బంగారు తల్లి చెయ్యకులొల్లి, వంటలో వెయ్యకు ఉల్లి, అప్పుడవుతుంది లొల్లి, మనం కలుద్దాం మళ్ళీ మళ్ళీ. ఇంకా రాలేదా? తీసుకోండి కార్డు, తిప్పండి మీ బోర్డు, నేను మారాలి railway station ward. Hare Krishna.
Hare Krishna Gaurang Sai Gaurang.
Gauranga Gauranga. ప్రభు నాన్న తల్లి నాన్న నాన్న టైమింగ్కి భోజనం చేయండి, ఆడికి వెళ్ళి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
గురూజీ
మీ పేరు? ప్రసాద్. నేను సాధు, మీరు ప్రసాదు, తేడా వస్తే జాదు నాకు అనకండి రాదు. ఎలా ఎలా ఫోటో వాళ్ళకి వాళ్ళకి ఇవ్వండి నాన్న.
మీ మీదే ఈ బ్యాగు.
నేను ఎటు చూడాలి చెప్పండి.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఫోటో తీసేయండి.
ఒక్క నిమిషం తీయండి, మీరు తీయండి, మీరు మీరు
మీకు తిప్పడం రాలేదు. ఇలా ఇప్పుడు చెప్పండి. వేయండి, ఇప్పుడు నొక్కండి.
మీరు వెళ్ళండి, తీస్తాను, వెళ్ళండి తీస్తాను.
లేదు వాళ్ళకి ఇవ్వండి.
నేను చూడండి రైట్. శ్రీమద్ భక్తి వైభవపురి గోస్వామి మహారాజ్కి.
జై.
అలా వచ్చేస్తారు
ఓకే ఓకే, మిగిలిన వాళ్ళు కూడా తీసుకోవాలి కదా.
చూసారా? నేను నేను భక్తులకి అభిమానులకి భయపడుతున్నా, అందరూ వచ్చేస్తారు మళ్ళీ గొడవ.
రండి అమ్మా, అమ్మా ఇలా వచ్చేయండి, అది తీసుకోవాలి కదా, వచ్చేయండి.
అమ్మ కాలు పక్కనే
హరే కృష్ణ.
బాబు మా తీసేసి రాధే రాధే గ్రూప్ లో పెట్టేస్తే
తీస్తాను, వెళ్ళండి మీరు, వచ్చేయండి, అయిపోయింది.
అన్నా ఒకటి తీయండి.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. మనం పంపిస్తాను గ్రూప్లో పెట్టేస్తానులేండి, గ్రూప్లో పెట్టేస్తాను.
తల్లి రారా.
మీరుండండి, నాకు తీదురు, మీరుండండి, నాకు తీదురు.
శరణ్యయే మా శరణ్యం.
మీరు వెళ్తారా మాస్టర్?
తీసారా తల్లి?
తీశాను. మీరు వెళ్ళండి, రండి. మామ మాత పక్క వచ్చేయండి, పక్క వచ్చేయండి. పక్క.
కాస్త వంట చేస్తామని ఆయన కలిపాడు తల్లి. దాంతో జపం చేయాలి అమ్మ, జపం చేయాలి.
నీకు.
నాన్న మంచి నాన్న, బంగారు తల్లి, మంచి తమ్ముడు. ఏంటి అందరికి అన్నీ వచ్చినాయి కదా, కాస్త వడ్డం చేద్దామని
ఏది?
కాస్త వడ్డం చేసి చేసి మంచిలు ఇవ్వండి. ఇదిగో ప్రభు అందు పెట్టండి.
అమ్మా ఎలా రా హర్షి,
అది బంద్ చేయి.
హర్షి.